అందరికీ ప్రైజ్ అండి. ఈరోజు దేవుని వాగ్దానం ప్రసంగి 9:10. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినా నీ శక్తి లోపం లేకుండా చేయుము. నీవు పోవు పాతాళమందు పని అయినను అపాయమైన తెలివైన జ్ఞానమైన లేదు. ఏ దేవుని బిడ్డ, కెనడాలో జేమ్స్ లాంగ్స్టామ్ అని ఒక డాక్టర్ గారు ఉండేవారు. ఆయన ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడు. కెనడా దేశంలో ప్రాక్టీస్ చేస్తుండే తను చేసే పనిలో శక్తివంచ లేకుండా చేస్తూ ఉండేవాడు. అయితే ఎంత దూరమైనా వెళ్తూ ఉండి పేషెంట్లు సేవ చేస్తుండేవాడు. 5 కిలోమీటర్ల వరకు నడిచి వెళ్ళి ఒక ప్రసవం గల ఒక స్త్రీకి తను సేవ చేసి వస్తూ ఉంటాడు. ఇంత కష్టపడి అతను ఒక చీకట్లో పడిపోతూ ఉంటాడు. ఎన్నో దెబ్బలు తగినా సరే ప్రయాసపడి వెళ్తున్నాడు. ఏమిటి అని చెప్పి ఇంటర్వ్యూ చేస్తారు. ఆయన ఒకసారి పిలిచి ఇంటర్వ్యూ చేసినప్పుడు, ఎందుకంటే మీరు అంతగా కష్టపడిపోతున్నారు పేషెంట్ కోసం, చివరికి మీ ఆరోగ్యాన్ని కూడా పట్టించుకున్నంతగా మీరు కష్టపడుతున్న కారణం ఏంటంటే, అప్పుడు ఆయన ఒక మాట చెప్పారు. మా ఫాదర్ ఎదురుకు నాకు 100కి చదువుకున్నప్పుడు నా హై స్కూల్లో 100కి 99 మార్కులు వచ్చినప్పుడు మా డాడీ నాకు ఒక మాట చెప్పారు, మంచివాడిగా ఉండడానికి ప్రయాసపడు, చాలా మంచిదైనా 99 మార్కులు వచ్చినాయి, కానీ మంచివాడిగా ఉండడానికి కూడా ప్రయాసపడని చెప్పి మా నాన్నగారు చెప్పారని చెప్పి ఆయన చెప్తాడండి. చెప్పినప్పుడు చనిపోతారు, చెప్పి చనిపోతారైనా అప్పుడు 40 సంవత్సరాలు సరే దాన్ని ఫాలో అవుతుంటాడు. ఈయన మంచివాడిగా ఉండడం చాలా కష్టం ఈ రోజుల్లో. మనం ఎంత మంచివాడిగా ఉంటున్నాం అనేది ఇంపార్టెంట్. ఎంత మనం చేస్తున్నాం పని కాదు, మన దేవుడి సన్నిధిలో ఎంత మనం మంచివారిగా ఉంటున్నాం, తోటివారితో మనం ఎలా ఉంటున్నాం, మన యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందని చెప్పి ఆయన జేమ్స్ రామ్స్ట్రాంగ్ గారు ఆయన ప్రవేశిస్తుంటాడు, ఆయన బయలుపరుస్తాడండి. మన ఈ లోకంలో మనం ఎంత కష్టపడి పనిచేసినా ఎదుటి వారి విషయంలో మనం ఎలా ఉంటున్నాం, ప్రేమ అనేది మనం చూపిస్తున్నాం లేవని చెప్పి ప్రతి ఒక్కరు ప్రేమ కోసం కష్టపడమని, మనకి ఇచ్చిన పని శక్తివంతం లేకుండా చేస్తూ దానిలో ప్రయాసపడాలి. మన తోటి వారిని కూడా మనం ప్రేమించగలిగేటట్టుగా ఉండమని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలం మనం బోధిస్తున్న ప్రియ దేవుని బిడ్డ, ఏ ఒక్కరు ప్రేమించడం విషయంలో వెనకపడద్దండి. ప్రతి ఒక్కరు తోటి వారి పట్ల ప్రేమ చూపించామని చెప్పి ఎలాగైతే ఈ డాక్టర్ 5 కిలోమీటర్లు ఆ పేషెంట్ని ఎలాగైతే తను బాగు చేశాడో, అలాగే మనం ఎన్ని 100కు 99 మార్కులు వచ్చినా సరే ప్రేమించడం అనేది లేనప్పుడు మనం ఎదుటి వరకు మనం ప్రేమ చూపించినప్పుడు అది ఎంతటికీ కూడా వ్యర్థమని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు ఉదయం మనకు బోధిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, thank you అండి.